టైం ఏమైతుంది? ఏడ తిరుగు? ఈ రాత్రికి ఏడ తిరిగే అవసరం ఏముందిరా? తిరిగినావు బయట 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 ఎందుకు తిరుగుతున్నావు? నాడు అందరు నాడు ఎక్కువ అయిపోయింది. సీదా నాడు కాముష నాడు. ఎంకల్లే మేము పండుకోద్దు, నిద్రలో నీ ఎంకల్లే చూసుకుంటానే ఉండాలా?
ఆ? ఏమన్నా? ఆ? ఇంత ఎంత అవసరం టైం ఎంత అయిందిరా? టైం రాత్రి అవుతుంది. ఆ? ఈ రాత్రి నీకు తిరిగే అవసరం ఏడు వేల రాత్రి.
అయిపోతుందా? రోడ్ల పైన ఏం పని? ఏం పని? ఏం లావార్చి గారు అరా తమాషా చేస్తున్నావు అరా? ఇంకా కొన్ని రోజులు ఆగితే పద్దెనిమిది నువ్వు ఏం చేసినా ఏం అడగరా అన్నా కదా.
అరే అర్థం చేసుకోవాలరా, పెద్దోళ్ళు అవుతున్నావు, నీకు ఇంకెంత చెప్తారా అంతమంది చెప్పు మనుషులు.
యారో యారో నీ.
ఉన్నారు చెప్తే చెప్పినా అంటారు, సతాయించే సతాయి.
వాడు ఇంట్లో
టైం ఏంది? పండుకోయేటోన్ని లేపేసి ఇగో ఈ టైం నాకు ప్రశాంతం లేదు నా జీవితానికి. అయిపోయింది ఇవాళ. ఇవాళ డేంజర్ కొట్టేస్తాను. బండిది ఏడున్నాడంట, వాడిని పట్టుకొని అని నాకు చూస్తే ఉరికిపోతాడు రా.
బండిది అది ఫోన్ చేస్తున్నా పడతామని వాడు ఏ తిరగని నాకు.
ఈ బండి తీయరా భయ్య, ఒక బండి బండి తీయ పట్టుకొని వచ్చి తీసుకొని రావచ్చు కదరా.
ఇంకా అంత కాకపోతే డిలీట్ చేయి.
పోయి నేను నాకు చూస్తే వాడు ఉరికిపోతాడు. ఏం చేద్దాం తెలుసా? మీరు ఆల్రెడీ పోయి పట్టుకోరు వాడిని.
ఉమ్, ఉమ్,
వాడిని పట్టుకుంటే నేను నిన్న ఇప్పుడు మీరు చూసిన అనుకో, మీరు ఏమన్నారు అని చెప్పి ఆగుతాడు వాడు.
అవును.
ఏమంటున్నా, ఆడ పోయి మీరు పట్టుకోరి అయిపోతుంది ఒక పని. అర్థమైందా?
సరే.
ఆడ పోయి పట్టుకోరు, నేను వెనకాలకి వెళ్ళి వస్తాను.
నువ్వు వెనకకెళ్ళి వస్తావా అన్న?
వీళ్ళు ఏడున్నారు? హారిక జిగురు వాళ్ళు ఏడున్నారు?
వాళ్ళు ఆన చివరస్కాడు ఉన్నారంట
వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి. నీ ఫోన్ నుంచి జిగురు నంబర్ ఉంటే ఫోన్ చేయి. అరే మీరు ఇట్లా చేస్తారు, వాడిని మెంటల్ కొట్టేస్తా వాడిని. మీరు చెప్పాలా రా? మీరు పెద్దోళ్ళు కదరా, మీరు చెప్తే వింటారా?
అన్నవాడు వింటాడా అన్నవాడు? వాడు వన్ మాట వింటాడన్న వాడు నీ మాట నిడ మా మాట వింటాడు ఆడు.
ఇగో ఇచ్చింది బండి ఇవాళ, ఇవాళ నిన్న రాత్రికి ఇచ్చిన, నిన్న సాయంత్రం ఇచ్చిన, ఆ ఇప్పుడు ఇచ్చిన బండి రాత్రి ఇగో పన్నెండు అవుతుంది, ఆ టైం దాకా తిరుగుతుంది. ఏం చెప్పాలా నేను?
పన్నెండు ఆరు నిమిషాలు
ఏ జిగురు ఏడున్నాడు? ఏంది చర్చలు కూడానా? చిల్కలు కూడా చౌరస్తానా? సరే వస్తున్నా. ఉన్నాడా? ఆడనే ఉన్నాడా?
అలాగే నేను పోతున్నాను.
సరే వస్తున్నా, పెట్టు.
ఆ?
ఆడ ముందున్నారు.
ఏడా?
ఆయన మన వాళ్ళిద్దరు ఉన్నారు. రాకేష్ ఇంకొక ఆయన ఉంటాడు కదా, ఆయన ఒక ఆయన ఆయన పేరేంది, ఇద్దరు ఉన్నారు.
ఆ, ఏం బండి నడుపుతున్నా?
ఆ నూకుతారు రా.
రోడ్డు మీద ఉన్నారా? నువ్వు నడురా బండి నా వాడు నాకు చూస్తే ఉరికిపోతాడు.
ఏమన్నా అదే అలా పోయినాను.
నాడు ఆ? మట్ట నువ్వు ఒక్కడు ఒక్కడు ఉండాలా? దా, నేనే వస్తుందా? ఆరికా వీటితో నువ్వు వీటితో డైరెక్ట్ వాడు బండి ఆపు.
వెనకాలకి ఒకరు ముందుకెళ్తే ఒకరు వెళ్ళిపోదాం కదా.
పోతా పోతా నాడు ఇట్లా నాడు ఇట్లా నాడు ఇట్లా నాడు.
ఆ, మరి.
కటప అన్న ఉండు, అన్న ఉండు, కటప అన్న ఉండు.
టైం ఏమైతుంది? ఏడా తిరుగు ఈ రాత్రికి ఏడా తిరిగే అవసరం ఏముందిరా? ఆ? నడు, బండి పట్టుకో, నడు బండి అట్లా ఊరికే నడు పట్టుకో నడు. టైం అవుతుందిరా, ఈ టైంకి తిరుగుతారా?
పట్టుకో మరి పట్టుకో ఫస్ట్ దిగు.
నడు బండి తీ- బండి తీ- బండి తీసుకో, ఈ బండి తీసుకో. ఇక్కడ వాడు నువ్వు ఇంటికి ఏమని చెప్పి పోయినావు? ఏ దోస్తుల దగ్గర అన్నావు? ఎందుకురా అవసరమారా? నడు నడు, ఆపు బండి ఆపు బండి ఆపు. దిగు బండి మీదకి దిగు, బండి తీసుకో నువ్వు. ఎందుకు తిరిగినావు? బయట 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 ఎందుకు తిరుగుతున్నావు? నడు
అరే ఏం లేదన్న, అప్పుడు చీకట్లో బండి తీసుకొని తిరుగుతుండు చూడకుండా.
నడు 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 బయట నడు. వానికి తెలివి లేదు, మీకు తెలివి లేదా? ఆ
నేను చెప్పుకుంటా ఇమ్రాన్ అన్నకి అది అని చెప్పినా.
ఏం చెప్తావు ఏం చెప్తావురా?
బండి వాళ్ళు ఇచ్చేసి కొత్త బండి చాయ్ ఒక రైడ్ పోయిద్దాం దాని చెప్పినా.
జరుగు వెళ్ళావు కరా నడు రా కరా దా వస్తారా లేదా? ఇప్పుడు తీయాలా బెల్ట్? ఆ నడు రా, మీకు మంచి చెప్తే మీరు వినరు. నడు డైరెక్ట్ ఇంటికి కాదు, ఇంట్లోంచి ఎలా కొట్టేస్తా ఇప్పుడు.
అన్న ఇంటికి పోతున్నా అన్న.
నడు, మస్తు అయిపోయింది లాడు. మీ అమ్మ లాడ ఎక్కువ అయిపోయింది, అందరు లాడ ఎక్కువ అయిపోయింది. సీదా నడు, కాముష నడు.
ఏడికి పోలే అన్న నేను, ఈడనే తిరుగుతున్నా
అరే వీని కార్ తీసుకురా, కార్లో వేసుకో.
ఇగో స్టార్ట్ అయితలేదు, స్టార్ట్ అయితలేదు. ఎందుకు తప్పిన
ఏం అవసరం రా బండి?
అన్న, ఈడనే తిరుగుతున్నా అన్న నేను, ఈడనే తిరుగుతున్నా అన్న, ఏడికి పోలే
వీడు నడు. ఏడ ఈడ ఈడ ఏడ ఈడ.
చెప్పురా, మాట్లాడనీకి వస్తలేదా?
అన్న.
ఎందుకు పోయినావా ఎంబడి?
నీకు దుకాణం నుంచి వచ్చినావు, దుకాణం అది చేయాల. బండి రాత్రి పూట తీసుకొని తిరిగే ఏమన్నా అయితే ఏంది? ఎవరు చెప్తారు?
అన్నా
ఆ ఎవరు చెప్తారు?
నువ్వే చెప్పు,
ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
చెప్పురా చెప్పు, పోయినావా ఎంబడి?
నువ్వే చెప్పు
ఫోన్ చేస్తే లేపుతలేడా నీడు?
ఆ
ఫోన్ చేస్తే లేపుతలేడు.
ఆ ఏం అవసరం చెప్పు?
అన్నా. నీకు
ఆ ఏం అవసరం చెప్పుర్రా? ఏం అవసరం? వీళ్ళ రూమ్ కి తీసుకో.
నువ్వు ఇంట్లో ఏం చెప్పినా కానీ ఏం చెప్పి పోయినావు చెప్పు
ఏం చెప్పి పోయినావు చెప్పు? ఇంట్లో ఏం చెప్పి పోయినావు అన్నా నేను. ఆ నీకు బండి ఇచ్చింది నిన్ననే, ఇవాళ తీసుకొని తిరిగే అంత నీకు ఎందుకు ఏం అవసరం? గల్లీలో తిరిగితే అవసరం?
చెప్పు చెప్పురా.
ఆ గల్లీలో తిరిగితే అయిపోతుందా? రోడ్ల పైన ఏం పని? ఆ ఏం పని?
అంటున్నా. మేము మంచితనానికి ఇప్పియడం తెలుసు, కాలు చేతులు ఇడగొట్టుడు కూడా తెలుసు. అర్థమైందా? ఎంతున్నావు అంతలోనే ఉండు. పోనీ అని కాముచుంటున్నా అని నెత్తెక్కుడు కాదు. అర్థమైందా? ఏం లావార్చి గాను అరా తమాషా చేస్తున్నావు అరా? పోనీ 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 అని ఊపుకుంటుంటే
అన్న ఏడికి వచ్చినాం అన్న, ఏడికి పోయినాం అన్న?
అరే మీ మమ్మీకి ఎంతసేపు అని చెప్పి పోయినావంట? ఐదు నిమిషాలు చెప్పినావు నువ్వు, ఎంతసేపు అయింది?
ఐదు నిమిషాలు టైం ఎంత అవుతుంది? టైం చూపి. ఇగో ఈ టైంకి తిరుగుతుంది.
ఇగో పన్నెండు చిల్లర అయిందన్న ఆల్రెడీ ఇందాక నీకు ట్వెల్వ్ ట్వంటీ ఇప్పటికి.
టైం చూపి. ఏ చాయ్ దొరుకుతుందిరా? ఏడారా చాయ్ దొరికేది?
చాయ్ కాదన్న, వచ్చి వచ్చినాం.
ఏడా చాయ్ దొరికేది? ఏడా?
చికెన్ చౌరస్తా అన్న.
నడు ఓం నడు
నడు, ఇంకేం చూస్తున్నావు?
నడు.
చేసింది కాక నడు.
ఇంకా కొన్ని రోజులు ఆగితే పద్దెనిమిది నువ్వు ఏం చేసినా ఏం అడగరా అన్నా కదా.
ఏడికి వచ్చినాం?
మళ్ళీ ఏంద్రా తమాషా చేసుకుంటా?
ఏడికే అన్న, మనం ఇంటికాడ తిరిగినా
ఏమింటి దగ్గర రా? రోడ్డు పైన ఎట్లా వస్తావురా నువ్వు? రోడ్డు పైన ఎట్లా వస్తావు?
ఇంత దూరం ఉందన్న, ఏరియా దూరం పోయినా పక్కన.
ఏమైంత దూరం? ఇంత దూరం ఏంద్రా? ఏం చేసి బండి ఎందుకు నొక్కుంటూ వస్తారు? ఏమైంది బండికి?
ఏం ఏం కాలే, స్టార్ట్ అవుతుంది,
ఏమైంది? ఆ
మరి ఎందుకు
స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఎందుకు నొక్కుంటూ వస్తారు?
దొబ్బిర్రు
తీయని నూకినాం, ఏం కాలే, బండికి స్టార్ట్ అవుతుంది.
ఆ ముగ్గురు ముగ్గురు ఏంద్రా అది? బండి ఈడ ఉండదు, ఫామ్ హౌస్ లో వేసేది అవసరం లేదు.
ముగ్గురెక్క?
ఈడ బండి కనిపించదు, ఇంకా ఫామ్ హౌస్ తీసుకో వేసే బండి.
అరే ముగ్గురు దాని మీద ఎట్లా ఎక్కిర్రా? ముగ్గురు ఎక్క బండి ఆరా? ఆ చెప్పు, మాటలు వస్తలే. మొత్తము బేకర్ గాడు తయారైండు. ఒక్క వాళ్ళ ఇంట్లో మాట అయినాడు, ఆయన మాట విన్నాడు, ఎవరి మాట ఇట్టో చెప్పురా బాయ్. మరి
నీకు అంత చిల్గా చెప్పినట్టు చెప్పినా బయట వద్దురా అని.
అన్న నేను ఏడికి పోలే అన్న, ఎంత దూరం పోలే అన్న.
అవురా, రోడ్ మీదకి ఎట్లా వస్తారు మీరు?
అన్న ఎంత దూరం ఉన్న రోడ్ అన్న ఇది.
రోడ్ మీదకి ఎట్లా వస్తారు? ఆ ఏం రోడ్? ఏం ఇంటి దగ్గరకున్నా? ఆ రోడ్డు మీద ఎందుకు వస్తావు నువ్వు? గల్లీలో ఏమైనా చేసుకో, నేను అడుగుతున్నానా? ఎంతమంది చెప్తున్నారు సాయంత్రం నుంచి. పోనీ గల్లీలో నడుపుతున్నావు కదా అని కామిస్తున్నా నేను. ఇష్టం వచ్చినాడు పనులు చేసుకుంటా, తమాషా చేసుకుంటా. ఒక ఆటో ఆపు, ఆటోలో వేసుకున్నాడు.
Five minutes later.
నడు.
బండి ఈడ తీసుకో,
వాడు ఎంత పిలిచినా కూడా.
డైరెక్ట్ ఇంట్లో నాడు, ఇంట్లో నాడు బండి పెట్టాడా? రా బండి ఆడాలి, ఈడ తీసుకో. లేదురా, మేము మీరు ఏం చేస్తారు? ఆ మీ ఎంకల్లే మేము పండుకోవద్దు, నిద్రలు వద్దు, నీ ఎంకల్లే చూసుకుంటూనే ఉండాలా? ఆ నీ ఎంకల్లే చూసుకుంటూ ఉండాలా అంటున్నానే. నడు లోపల, లోపల నడు అన్న, లోపల నడు. ఆ ఇంటికలు నువ్వు నీ అవతారం ఏం హీరో అనుకుంటున్నావా రా? నువ్వు ఏమన్నా హీరో అంటే నిన్ను నువ్వు ఏమన్నా అది నేను మోడల్ గీడల్.
నువ్వే ఏం మధ్య కన్నా అన్న.
అరే బయట పనిచేస్తే ఆరు వేలు కూడా రావు.
ఒక్కోలా బతుకులు చూడు ఎట్లున్నాయి. ఆ ఇంట్లో ఫోన్ చేస్తుంటే ఐదు నిమిషాలు వస్తాను, ఇంట్లోంచి ఎందుకు పోయినావు బయటికి? దిగు, నెత్తికి దెబ్బ తాకుతుంది, దిగు దిగు లోపల. ఇవాళ ఈడనే మళ్ళీ అవసరం లేదు. ఆడ రోడ్డు పైన భయానికి వీళ్ళందరూ ఉరికిపోతారు. నాడు లోపల నాడు. ఏడ లేదురా. ఏం చాయ్ రా, ఏం చాయ్,
ఆ బండి మీద పోవడం అవసరమైనా?
ఏం చాయ్, ఏం చాయ్, ఆ? ఏం చాయ్ రా నీకు తిరుగుతావు?
ఏయ్, ఇలా పారిపోతుండు ఇగో, మెల్లగా పారిపోతున్నాడు.
నేను ఇంటి దగ్గరకు వచ్చి కొడతా నేను.
నడురా.
నువ్వు ఇంటికి కూడా నువ్వు ఇప్పుడుకెళ్ళి ఇల్లు గిల్లు అన్ని మర్చిపో. ఈయన బట్టలు గిట్టలు ఈయన తెస్తా. ఈయనే పాపం చెప్పొద్దురా నీకు, అర్థమైందా? నడు లోపల. నీకు ఈ భయాలు ఇంతగానో భయం ఉండేది బయటనే చేసుకోవాలి, అర్థమైందా? ఇంత భయం ఏం అన్ని ఇరగొడతారా?
నా ఏందా ఏడునోరా పడికని ఏడునోరా ఇంత ఎంత అవసరం నా
ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న నేను.
ఎంత మాట్లాడతారా రాత్రి అంతా? అమ్మ ఎట్లా ఏడుస్తుంది తెలుసా ఫోన్ చేసి?
అన్న నేను ఎటు పోలే అన్న.
నేను కొడతా
అరే బేకర్ గారు నువ్వు పెద్ద.
నాకు అర్థమైందా?
అరే ఎన్ని గణం చేస్తుంది తెలుసా నా పాపం మీన్ గురించి అవలేగాని గురించి.
అన్న ఎటు పోలే అన్న,
అరే బాధ పెట్టుడు ఏంద్రా నీకు ఇంతగానము మనుషులని? అరే నీ గురించి ఎంతమంది లేచి వచ్చింది తెలుసా ఇప్పుడు వీళ్ళందరూ అవసరం అరేలకి? నీకు ఈ రాత్రి టైంలో ఎందుకురా నీకు బయట బయట తీసుడు?
పోయినా అన్న.
ఒకటి చూస్తుందిరా నీ కొడుకులు లేదా ఏంద్రా మీద?
నీదేంద్రా నీదేంది ఇంకా నవ్వుతున్నా చేసింది కాక.
ఏం చేయలేదన్న, తీసుకోపోయింది అన్న బయటికి.
అరే నువ్వు ఆలిలను తప్పు నేను పెట్టుకొని ఆలిలను అడుగు అవసరం లేదురా.
నేనే తీసుకోపోయినా అన్న, నేనే తీసుకోపోయినా
వాళ్ళు దేని రోజులో వండుకునేటోళ్ళు గమ్మున వండుకుంటారు. నువ్వే ఒక ఏలు పెట్టి తీసుకుని ఉంటావు. మళ్ళీ ఎత్తున్నావేంద్రా సిగ్గుసరం అనిపిస్తుంది.
వాళ్ళని కొట్టు.
టైం ఎంత అయిందిరా? టైం రాత్రి అవుతుంది. ఈ రాత్రి నీకు తిరిగే అవసరం ఏడు వేలు రాత్రి
మరి వాళ్ళేం చేస్తున్నారు రాత్రి పూట?
ఎవరెవరు వేరు ఎవరెవరు వేరంటారా?
వాళ్ళిద్దరు
నేను చిగురు షాపింగ్ కి పోయి వస్తున్నాం అటు నుంచి.
ఇగో మీకు మీ మీరు ఆడపిల్లలు మీరు ఈ టైంలో తిరగడం అవసరమా?
నీకు తెలియని మాట్లాడకు గంగు.
తెలియదు మాట్లాడకంటే మీరు తిరుగుతే తిరుగురి, మీరు
మేము మా ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఒర్రకు ఒర్రకు
లోపల వాడు
తిరుగుతే తిరుగురు, అని తీసుకోపోకురి.
ఒర్రకు నువ్వు ఒర్రకు.
ఎర్రకంటే
నేను షాపింగ్ కి పోయి వస్తుంటే కనిపిస్తే చెప్పినా ఫోన్ చేసి, లేకపోతే మేము
ఏంది
ఫోన్ చేసి చెప్పినట్ట
వెళ్ళిపోయేటోళ్ళం.
ఏంది తీసి నువ్వు రాత్రి పూట?
కదా వాళ్ళు
ఆ ఏమ్రా మా పెళ్లి చెప్తున్నావు, తిరిగేటప్పుడు తెలవాలే.
అవునన్నా, వాళ్ళేం చేస్తున్నారు మరి?
ఆ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నావు, చెప్పిపోవాల్సింది అంత తిరిగేది ఉంటే నీకు.
మేమంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి షాపింగ్ పోయినాం రా.
ఇప్పుడు మళ్ళీ ఇలా చూపిస్తున్నావు ఈ లీలని.
నీతో వచ్చినట్టు చెప్తున్నారు రాలేదు పేర్లు.
మంచిగా ఉన్న తీసుకొని చెడగొడుతుంది కాక అందరినీ.
వాళ్ళు తిరగని రా భయ్యా, వాళ్ళు ఎటో గాలి తిరుగుతారు, గాలి తిరగని నీకు ఎందుకు అవసరమా? ఆమె వస్తున్నా వీడియోలకి ఆడ దుకాణం చూసుకుంటుంది, ఆమె కూడా ఆమె వేసుకుంటుంది. ఈమె అన్నదానం ఒక ఆహారం పాయింట్ కొడుతుంది.
రోడ్ సరే సరే ఇంట్లో ఐదు నిమిషాలు అని చెప్పినావు, ఇప్పుడు పోయి పట్టు పట్టుకొని వచ్చినాను వండుకోను.
నువ్వు లంగా నువ్వు గమ్మును రాదరా.
ఎటు పోలేనా
ఏమో ఎటు పోలే
మళ్ళీ
స్కూల్ దాకా పోయినా అన్న నేను.
కాదురా. సరేరా, కొత్త బండి తీసుకున్నావు, ఇవాళ తిరగాలని ఉంటది, తిరిగినావు. నువ్వు ఈ ఇంట్లో ఐదు నిమిషాలని చెప్పి నువ్వు ఇంట్లో మీ ఇంట్లో ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తకుండా నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఎవరు ఫోన్ చేసినా బెల్టి బెల్టి ఆ?
అన్న కాదన్న, ఇంకోసారి పోనన్నా, ఇంకోసారి పోనన్నా అన్న.
ఇంకోసారి కాదు, మీ అమ్మ ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తుతలేవు?
బండి సౌండ్కి వినిపేలే అన్న, బండి బండి
ఆ మళ్ళా
ఫోన్
సౌండ్కి వినిపేలే అన్న,
బండి
చేసింది సార్.
బండి సౌండ్ వినిపేలే అన్న, బండి సౌండ్.
నడపద్దు, అర్థమైందా?
ఆయనకి ఇంత రగడ తిన్నావేమరా, రాయి లెక్క అయినా ఇంత కొడుతున్నా కూడా మనుషులను పట్టించుకోకుండా నువ్వు ఆ గేమ్ ఆడుతుండు, అది చేస్తుండు.
ఆ ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. వాని ఇంకా ఎన్ని రోజులు అని తిరగాల చెప్పుని. వాడు ఏంది, సరే కొత్త బండి తీసుకొని తిరగని, నేను వద్దు అని చెప్తలేను. ఆ ఆనందంతో తిరుగుతుండే. ఇంట్లో ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తుతలేడు?
నిన్నే అంటారు రేపు పొద్దుగాల ఏమన్నా అయితే. ఇప్పుడు ఈ రాత్రి కూడా ఏమన్నా అయితే ఇమ్రాన్ బండి ఇప్పించినావు అని అలా ఇంట్లో అంతా నీ ఎంట పడతారు, ఒక్కరని ఎంటనే పడతారు తెలుసా అన్న?
ఇప్పుడు షర్టు లేకుండా ఉరికినా నేను.
నువ్వు తెరవృత్తులో షెట్ లేకుండా మళ్ళీ ఆయనకు అడగాల ఏందో మళ్ళీ కథ.
ఇప్పుడు వాళ్ళు చూసి చెప్పిరు,
వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఆ టైంలో నువ్వు అడగాల కానా?
ఏ మేము షాపింగ్ చేసి వస్తున్నామంటుంటే మళ్ళీ ఊరికే
ఏ మీరు ఊరికే ఆలు ఆలు అనకు.
అవురా వాళ్ళు పెద్దోళ్ళు కదరా, వాళ్ళకి అంత తెలివి లేరా, ఏది మంచిగా ఇచ్చాడు.
ఆగాలంటావు.
కొన్ని రోజులు అవుతే వాడిని కూడా పద్దెనిమిది వస్తాయి.
ఏమో
ఏ మేము కాదు అని పోయినా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంటే
అర్థమైందా?
నువ్వు ఏమో ఎవరు కనిపిస్తే వాళ్ళని అనకు, అర్థమైందా?
నువ్వు లేకపోతే నాకు తెలియదు వేడిపోయిందో. నువ్వు వేడుకోదారు పోయి ఉంటుంది ఇప్పుడు ఈ రాత్రి పూట.
దవడ పగులుతుంది ఇంకొక పిచ్చి మాట మాట్లాడినావు అంటే.
నాకేం అవసరం?
ఏంద్రా ఏం? అరే మీరు నడు, మీ ఇంట్లో వెళ్ళిపోరు. మీరు ఎందుకు వచ్చిర్రా?
మంచిగా ఉందా ఇప్పుడు?
ఏం తీసుకోండి, ఏం తప్పు ఏం మీ ఇంట్లో ఫోన్ చేయి. నీకు గుంజి కొట్టినా అంటే చచ్చిపోతావు నువ్వు, అర్థమైందా?
నువ్వు అంటున్నావు అన్న, పోదాం ఒక రౌండ్ పోదామని చాయ్.
ఏం రౌండ్ ఏమన్నా చాయ్ తాగేసారా నీది? చాయ్ ఏందిరా నీకు కొత్తగా అలవాటు? చాయ్ ఏందిరా? గుజ్జి ఇట్లా ముఖం మళ్ళా కొట్టేస్తా, అర్థమైందా? చాయ్ ఏంది?
టెన్షన్ పెట్టొద్దురా ఇంట్లో వాళ్ళకి, ఇప్పుడు బాగా పెట్టొద్దు తెలుసా మనుషులు.
ఆ ఫోన్ చేసే ఫోన్ ఎత్తుడు లేదు, ఏం లేదు.
పోనా ఇంకోసారి,
ఆ ఫోన్ అంటే ఏందిరా మీకు చెప్పాలారా?
ఇంకోసారి పోనన్నా, తెలియక పోయినా
పోరా చెప్పి ఓ ఇంట్లో ఐదు నిమిషాలు అని చెప్పి టైం కరెక్ట్ ఒక టైం అంటే టైం సెన్స్ ఉండాలా?
పంపదన్నట్లు చెప్పినా, తిరగబుద్ధి అయిందన్న, అట్లా ఏం లేదు.
ఏం పంపదు? ఆ తిరగబుద్ధి అయింది. ఆడేమో మా పేర్లు ఎప్పుడు అది చెప్పే తిరగడు.
మీ పేరేం చెప్పలే అన్న, మీ పేరేం చెప్పలే నేను.
ఆ
నాకు ఉల్టా మాట్లాడకరా, బుద్ధి మానేసే నువ్వు ఉల్టా మాట్లాడు మళ్ళీ
మీరు నేను నిజంగా చెప్తాను, మీకు కనిపించినప్పుడు మీరు వాడిని పట్టుకొని రెండు కొట్టి తీసుకొని రావాలి.
ఆయన మా మాట వింటాడు అన్న, నీ మాటనే విన్నాడు.
ఎందుకు విన్నాడు మాట? వినకపోతే నాకు ఎప్పురి ఎందుకు విన్నాడు? ఏంద్రా ఆ
వాడు వాళ్ళ అమ్మ మాట వినడు, వాళ్ళ మాట మన మాట వింటాడు అన్నాడు.
కొట్టివాడు కొడితే చక్కగా అవుతారు.
అరే అర్థం చేసుకోవాలరా, పెద్దోళ్ళు రైతులు నీకు ఇంకెంత చెప్తారా అంతమంది చెప్పు మనుషులు.
యారో యారో நீ
ఎన్నిసార్లు సిగ్గు అనిపిస్తలేదు అలా ఎన్నిసార్లు తన్నులు తింటున్నావు రోడ్ల మీద?
అది చెప్పి వాళ్ళకి యాస్టర్ వస్తుంది. అరే అన్న వాళ్ళంటే ఏదో మాట రా భయ్.
ఎందుకురా అవసరమారా?
ఓని అన్నా అన్న ఓని
దుకాణం ఉన్నావు, దుకాణంలో చూసుకోవాలా.
రా భయ్, చిల్లర లెక్కలు ఇవన్నీ వాడేసేవా.
నీ వల్ల నన్ను తిడుతుండు చూడు.
వాళ్ళు పనికి పోయి వచ్చేటోళ్ళు, వాళ్ళతో ఏంద్రా నీకేం పనిరా, వాళ్ళతో చూస్తానేంద్రా?
అరే మీరు పిలిస్తే పోకుర్రా భయ్, చూసురా మీ మీద కూడా పడుతుంది.
ఓడొకరు తోడు కావాలారా?
ఎప్పుడైనా పోయినా అన్న?
అవురా, ఇంట్లో ఉన్నారు కదరా, మీ చెల్లెలు వాళ్ళ అక్కలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో తీసుకొని తిరుగు బయట.
అరే అరే అవులా ఆయన బాధ ఏంటంటే నువ్వు బండి తీసుకొని పోయినవైనా యాక్సిడెంట్ అయ్యి తాకే ఈకే చెప్పేది. అవులా వాళ్ళకి బండి మీద నైట్ లో ఏమన్నా తాకితే ఈతే ఏమన్నా అయితే అర్థమవుతుందా? మస్తు యాక్టింగ్ చేసి ఒక్కటి నేర్చుకున్నా. వాళ్ళ అమ్మ మాట వింటారు, నీ మాట వింటారు, మరి ఎవరి మాట వింటారు చెప్పు మరి.
ఏమైందిరా? ఎత్తిగిట్లా ఆగింది.
ఆ దా పెట్టి రాయు, అలవాటు చేసినావు కదా అన్ని.
ఇది బంద్ చేయి, అర్థమైందా? ఇది బంద్ చేస్తే అన్ని అర్థమవుతుంది, నవ్వులాట అవుతుంది నీకు, అర్థమైందా? నీ బతికేడ పోతుందా చూడు.
నాది ఇటు మధ్యనే నా బతుకు మధ్యనే.
ఏమి ఇంటనే ఉంది, ఏం మందా కూడా ఎప్పుడు అలవాటు అది?
ఎవరు తాగినా ఎవరు తాగినా ఎవరు తాగినా
ఇప్పుడు తాగాలే.
సినిమా పోయినా నేను స్నాపులు చూడున్నా, సినిమా పోయి వచ్చిన
ఇప్పుడు ఇవన్నీ ఏం చెప్తాడా అని చెప్పి ఏం సినిమా ఏంది? ఆ సినిమా ఏంది?
సినిమా నేను పోతా నా మొగోని ఆడలే పోతురు ఈ పెట్టు నాకు ఆమెది.
ఆ
నేను పోతే తప్పేనా?
నా ఆటికి పోయినా ఆ జోలికి ఎందుకు వస్తావు నువ్వు?
మీరు ఉండేసరికి వాడు అట్లా తయారవుతాడు.
నీది నువ్వు చక్కగా చూసుకోకుండా పక్కన వాళ్ళ మీద ఎందుకు ఏడుస్తావు గంగు?
మళ్ళీ అన్నారు అదే చెప్తున్నా,
నీ స్నాపుల్ది ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా?
ఆ
వెనకాల ఆడుకుంటే అలాగే
వానికి ఒక్కరు కూడా లేరు, అర్థమైందా?
నాకుంటే ఇప్పుడు పెళ్ళి అవుతుంది.
ఎప్పుడు చూసినా ఇగో ఈ నవ్వులాట వీళ్ళది అర్థం. వీడిని చూసి వాడు తయారవుతుండు.
నిన్ను చూసే చెడిపోతుంది చెప్పాలంటే, నువ్వే అలవాటు చేస్తున్నావు అన్ని.
కానీ మేము జరిపాము కానీ నువ్వు ఆమె కాదా చూసి
ఎందుకైతాము
ఏ నువ్వు ఊరికే నా జోలికి ఎందుకు వస్తున్నావు?
అంటే మేము తిరుగుతాం ఏమవుతున్నాం కానీ నువ్వు తిరుగుతుంటే అవుతుంది.
మేము ఏం తిరుగుతలే, మా పని మేము చేసుకొని వెళ్ళిపోతున్నాం.
ఎందుకైతారు? నేను ఊకే ఇంకా
సరే నేను ఆడలో నేను పెట్టాము.
అరే నీకు అవన్నీ కాదు, నువ్వు ఏడ పోసి వచ్చినావు?
నేను సినిమా పోయినా అన్న, నేను ఫ్యామిలీతో పోయినా అన్న, మా ఫ్యామిలీ గంగు ఫ్యామిలీ.
ఏ ఫ్యామిలీ? ఏ ఫ్యామిలీ? గంగు ఫ్యామిలీ.
మమ్మీకి ఫోన్
ఫోన్ చేయి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి.
ఈ టైంలో చేస్తాను ఇళ్ళకి.
మరి ఈ టైంలో ఫ్యామిలీతో పోయినావు కదరా.
మళ్ళీ సినిమా ఎప్పుడో అయిపోయింది, అర్ధ గంట అయింది. ఆ మండి గిండి తినేసి మేము వండుకున్నాం కూడా మేము. మన నాకు అబద్ధాలు ఎప్పుడు అవసరం లేదన్నా, అందరు లెక్క
ఈడ అందరు టార్చర్ పెట్టుడు తప్ప ఎవరు మంచిగా ఆలోచించేటోళ్ళు లేరు.
నేను ఒక్కరు తప్ప చెప్పనా?
ఇట్లా నవ్వులాట అయితేనే.
అరే ఈ తంగా నీ వల్ల ఇప్పుడు అందరి పేర్లు ఖరాబ్ అవుతున్నాయి. తిరిగిన వాళ్ళు మంచిగా చూసినా, మంచిగా ఉన్న వాళ్ళదే అవుతుంది కథ.
మంచిగా మాట్లాడు గంగు, అర్థం కదా? చేతులు చూపించుకుంటా అనుకున్నావు. నువ్వు తిరిగి రాలే,
అరే
నువ్వు తిరిగి రాలే,
మీరు వాళ్ళకి ఏం చెప్పే అవసరం లేదు, మీకు ఎవరు అర్హత లేదు.
ఓకే
వాళ్ళు షాప్ లో చేసుకుంటారు, షాప్ చూసుకుంటారు, అది చేస్తారు, చెప్తారు బరాబర్ వాళ్ళు చెప్తారు వాళ్ళ షాప్.
మళ్ళా ఆయన గురించి ఎందుకు చెప్పాలా? మళ్ళా అర్హత లేదు నా ఎవరి గురించి మాట్లాడనీకి.
నీకు కూడా లేదు
మన గమ్మున నేను నోట్లో ఏం పెట్టలే కదా.
ఆగు, రేపు చెప్తా, మాట్లాడద్దు మీరు. ఆమె దుకాణం పోతుంది పొద్దున ఎన్నో క్లాక్ పోతుంది?
పది గంటలు పదకొండు గంటలకి ఎనిమిది గంటలకి
ఎప్పుడు వస్తుంది రాత్రికి?
అవునా, నువ్వు వచ్చి చూసినావా?
ఆగు, ఎన్ని ఎన్నో క్లాక్?
నాకు చూడలే చూడలే అన్న.
ఫస్ట్ అది చూసుకో, ఏ టైం పోతురు ఏ టైంకి వస్తారు. వీళ్ళు ఒక వీడియో చేయంగానే అది ఫోన్ చేసి వెళ్ళిపోడు, ఇది ఫోన్ చేసి ఇటు వెళ్ళిపోడు, అది ఫోన్ చేసి అటు వెళ్ళిపోవాలా. ఆ టైం దొరకంగా అరే ఇవాళ ఫామ్ హౌస్ కి పోదామన్నావా లేదా?
ఎవరన్నా నువ్వే ఎవరు నువ్వన్నావా?
కంటెంట్ అన్నావు, కంటెంట్లు చెప్పు చెప్పు టకా టకా ఇప్పుడు చెప్పు.
చెప్తానా లైవ్ చేసేసాం స్పాట్
ఆ మూడు రోజులు అవుతుంది ఇర్ఫాన్ అని వీడియో చేయక.
అన్న. ఇవాళ ఎన్ని చేసినామన్నా?
ఆ గడి బెల్ట్ ఏం నాలుగు ఓవర్ చేసి ఇవాళ?
నాలుగు వేయలే మనం, నాలుగు వేయలే. మీరు నువ్వు నేను ఇద్దరం చేసినామన్నా అన్నా. రెండు చేతులు అసలు సఫలం అయితే అన్న.
అవురా ఐదు రోజులు రెండు చేతులు కలుస్తాయి ఇప్పుడు చెప్పు.
ఆగనా నాకు వద్దా ఇటు వద్దు.
ఆ
అరే నువ్వు చెప్తున్నా ఇంకోసారి బయట రాగరా బాబు.
వానికి ఎంకలు వేసుకొని రావడం ఇప్పుడు అవన్నీ ఏంది?
అరే అందరికి వెనకాల ఉంటుంది పానం
వీడు సీరియస్ అయితే వాడు సలహా ఇప్పుడు సలహా అవుతాడు ఇమ్రాన్ అన్న. అది వీళ్ళ టెక్నిక్ వీళ్ళది, అర్థమైందా? పిచ్చోన్ చేసి కొన్నారు బండి వీళ్ళు.
అన్న. మా ఇద్దరు పాత్రనే ఉందా అన్న ఒక మాట?
ఓన్ పాత్ర వానికి వాని జీవితానికి పాత్రనే లేకుండా చేస్తారు.
నా మీద ఎయిరా
పేర్కొన్నాడు వాడు. అగో నవ్వుతున్నా అగో నా ఇది ఒక్కటి మంచిగొచ్చు.
నవ్వుతున్నాడు చూడు.
అరే ఓపిక అనేది ఒకటి ఉంటది, అది దాటిపించినావు అనుకో డైరెక్ట్ ఏం చేయాలో అది చేస్తానే. ఒక్కొక్కలాగా బయట పోయి చూడు. అరే ఇంట్లో నా మాట వినురా.
నవ్వెందుకు వస్తుందిరా నీకు?
నీకు నా మూత ఎందుకు కనిపిస్తుంది కట్టప్ప?
నీకు కనిపించదా మంది మూతులు? అంద
తాగి మాట్లాడక కట్టప్ప.
అవు కళ్ళు తెలుస్తుంది అందరికి ఎవడు దాగి వచ్చిండో వీడికి.
ఇదో వీళ్ళతో ఉంటే నేను ముందు పోలేను, వెంకల్నే ఉంటా.
అరే ఎవరు తాగినా నేను తాగినారా? ఎందుకు నా జర ముంగట వద్దామన్నా
ఇవి ఇవన్నీ సినిమాలో చూసి వచ్చి ఇక్కడ చేయకరా, రియల్ లైఫ్ సినిమా చూడు, అర్థమవుతుంది.
అన్నా.
అర్థమైందా?
నేను తప్పు మాట్లాడినా అన్నా నువ్వు
వీని ముఖం చూపిస్తా స్టార్టింగ్ లో వచ్చినప్పుడు వీడియోది.
ఏమై
వీని వీని ముఖం వీని వీడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాడు చూడు.
కర్రగా ఉండాలి గ్లామర్ అన్నా, కష్టపడుతున్నాడు
గ్లామర్.
అంటే నాకు తాగుబోతోనే చేస్తున్నామో నాకు అర్థమవుతుంది.
నువ్వు తాగుతుండే కాదు, నా దగ్గర వీడియోలు ఉన్నాయి చూపిస్తా కదా.
ఎవడైతే ఇగో సబ్స్క్రైబర్లు కలిసి నాకు ఇప్పుడు దాకా థియేటర్లా.
తాగుతున్నా లేదా, తాగి ఏమేమి మాట్లాడినావు.
ఇప్పుడు ఏదో నేను బగాయించుకుని వచ్చిన ఆయిల్ ఆయిల్ ఫేస్ అయింది నాది. నేను ఏం చెప్తే పిల్లకి ఆయన గురించి ఫోన్లో వస్తుంటే ధనాన్ని ఉరికొచ్చిన నేను. ఒక్క నిమిషం ఎట్లా కొడుతున్నారు చూసిరా మీరు అంత అప్పటికి.
ఒక్కరిని చూసి వాడినే కొట్టాలా?
వచ్చి రాగానే ఓటు చేయలేపండి, ఇప్పటిదాకా ఓటు చేయలేపండి మరి.
అవు మళ్ళీ బాగా అనిపిస్తుంది పోయి మీ అందరు కొట్టే వాళ్ళు నేనే కొడితే అందరు ఆగుతారని కొట్టినా.
అవునా?
సామిరంగా.
నువ్వు సూపర్.
అన్ననే అన్నాడు ఎందాక చెప్పేటోళ్ళు అరే ఉందో చెప్తారా పోయి అవన్నీ ఎందుకు ఇంట్లో కూర్చోరా అదరా ఆ గేమ్ గేమ్ కొన్న వాళ్ళు ఆడుకోరా అది గమ్మన ఎంత అవసరం బయట తిరుగుడు నీకు.
ఓ
కొన్నానని చెప్పి
ఓ టేబుల్ ఫ్యాన్ కొనుక్కో.
లేదురా, ఇప్పుడు బండి పట్టుకురు, బండి ఇవ్వకపోతే
అన్న ఎప్పుడైనా వెళ్ళినా అన్న,
ఆ
ఏంది?
ఎప్పుడైనా వెళ్ళినా అన్న, ఎప్పుడైనా వెళ్ళినా అన్న నేను చెప్పు.
ఎవరు గట్టి కొట్టిరు నోటితో చెప్పురా
ఆ
ఏమో కొట్టిండేడా అదే పిచ్చిలేసి
తలకాయ మీద కొట్టొద్దా అన్న ఇమ్రాన్
అవునా?
నువ్వే చెప్పాలా?
నేర్పు పోయినావు కదా ఫ్యామిలీతో పోయినా అన్నాడు కదా. ఒకసారి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తాను చెప్తాడు. ఇప్పుడు వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయాలా?
చేస్తావు
మీ మమ్మీకి ఫోన్ చేయాలా అంటున్నా.
ఇంట్లో ఇప్పుడు
నీళ్ళు ఇగో ఇట్లా చేసి వాడిని ఖరాబ్ చేస్తారు.
నూట
ఆ మన చిన్న ఏజ్ వాడిని.
అరే నువ్వు బండి పిచ్చి ఖరాబ్ చేసినావు, అంత పెద్ద తప్పు చేసినావు అన్న.
ఆ ఏం బండి చేసి నీ పాత్ర లేదా దాంట్లో?
ఫస్ట్ నా పాత్రం లేదు, వీళ్ళ పాత్ర ఉంది, ఇద్దరు పాత్ర.
ఆ ఆ
అవనా అన్నా ఎప్పుడు చిన్న పొరలో కూడా దేవునితో సమానం తెలుసా చిన్న పొరలు.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఆవుందా ఆవు
తెలుసు,
మరి చిన్న పోయాడు చిన్న పొరం లెక్క ఉండాలి, ఎందుకు
నిజమారా అది?
చిన్నపురం
అవసరమా? రాత్రి పూట అవును చెప్పినాం ఫ్యామిలీస్
నిన్నేమో అన్నాడా చిన్న పొరడు? మేము నువ్వు మాట్లాడు
అరే
అనేది నువ్వు కూడా
మాట్లాడు
అరే వాళ్ళు అరే వాళ్ళు ఎప్పుడు
మాట్లాడకు మళ్ళీ
అన్నా.
తప్ప.
సపోర్ట్ ఎందుకు చేస్తున్నావు?
ఇగో నువ్వు ఆమె గురించి మాట్లాడతాను, మా గురించి వాళ్ళు మాట్లాడదు.
అరే వాళ్ళ
మాట్లాడుతుంది.
ఎందుకు మాట్లాడుతుంది భయ్?
అది మా నా నా సమస్య, నా ఇష్టం ఉన్న వాళ్ళే మాట్లాడతారు, అర్థమైందా?
అంతే ఆ కాలు మాట్లాడితే చోలు ఆ సమస్య.
ఓ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడచ్చు. కానీ
సరే అన్నా సారీ. నేను అన్నా ఇంటికాడు పో ఇంటికో. నువ్వు ఆమె ఎందుకు తిప్పినవరా? ఆగారా ఏం అందిస్తున్నావురా?
ఓన్ ఎందుకు తిప్పినావు?
ఆ చిన్నపిల్లలు కొట్టద్దు, దేవుడు అన్నావు కదా, వాళ్ళకి ఎందుకు కొడతావు?
నేను కూడా చిన్న పొరనే కదా నీ ముంగట.
ఏం చిన్నవా
చిన్న పొర పెద్ద దేవున్నా నేను. అట్లా వద్దానా?
మనుషులని రోడ్డు మీదకి తేవాలంటే వీళ్ళు వెనకాల తిరుగుమనాల. ఒక అమ్మాయి కనిపించింది అనుకో అన్ని మర్చిపోతాడు, అన్ని మర్చిపోయి తిరుగుతాడు చూడు సొల్లు కాల్చుకుంటా.
ఇప్పుడు కాల్చిన అసలు
ఆ ఇంటికి లేదు, ఇల్లు గిల్లు అన్ని కథ. ఇన్నే బట్టలు దే, ఇన్నే వండాలా, ఇన్నే చదవాలా, ఇన్నే ఏది ఉన్నా ఇన్నే ఇప్పటికే. అర్థమైందా నీకు? వాళ్ళతో ఏం అవసరం రా?
ఎప్పుడైనా పోయినా నాన్న కొన్నారని చెప్పి ఉత్తే తిరిగినా అన్న, ఒక్కని ఇట్లా తిరుగుతాను బయట ఏదో కొన్నారని తిరిగినా ఎంత దూరం పోయినా అన్న చాయ్ తాగలే అన్న, చాయ్ తాగా అన్న, నేను చాయ్ తాగా అన్న,
ఏం కొన్నా రోడ్ల మీద తిరుగుడు, చాయ్ తాగి అంత దూరం ఎందుకు పోతుర్రా? ఆ చాయ్ అసలు చాయ్ ఏందిరా? నువ్వు చాయ్ అలవాట్లు ఎందుకు చేసినావు?
ఎవడు చేసిందా?
అన్న నేను చాయ్ తాగుతాను అన్న, అన్న నేను
నా ఇంట్లో చేసిండు చాయ్.
వాడు చాయ్.
చాయ్.